Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో వచ్చేసి షాపింగ్కి వెళ్తున్నాము. సో షాపింగ్ ఎందుకంటే ఇక బుడ్డదానికి ఒక వన్ వీక్లో Summer holidays ఇస్తారు. Summer holidays అంటేనే అమ్మమ్మల దగ్గరకో నాయనమ్మల దగ్గరకో వెళ్ళడం కదా. సో మేము కూడా బుడ్డది వాళ్ళ నాయనమ్మ దగ్గరికి అమ్మమ్మ దగ్గరికి ఊరికి వెళ్తుంది. సో అందుకోసం అని చెప్పి అయితే షాపింగ్కి అయితే వచ్చాము. లాస్ట్ టైం ఊరికి వెళ్ళేటప్పుడు అయితే షాపింగ్ చేసేటప్పుడు బుడ్డోడిని బుడ్డదాన్ని పట్టుకొని షాపింగ్ చేస్తుంటే అసలు ఎంత కష్టంగా అనిపించిందో. బుడ్డోడు స్ట్రోలర్లో కొంచెం సేపే కూర్చుంటాడు, ఇక విసుగొస్తే లే చికాకు చికాకుగా సతాయిస్తూ ఉంటాడు. అసలు షాపింగే చేయనిచ్చేవాడు కాదు. బుడ్డదే పాపము ఏం సతాయించదు కానీ తిరిగి తిరిగి అంటే ఒకటే రోజులో పెట్టుకుంటాం మేము, కొంచెం కొంచెం చేయము, ఏకదం పటాస్ ఒక్క రోజులో అయిపోవాలి అన్నట్టు పెట్టుకుంటాము. అప్పుడు పాపం తిరిగి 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 బుడ్డదానికైతే కాళ్ళు నొప్పులు వచ్చాయి. అలా ఉండింది లాస్ట్ టైము. మాకే అనిపించింది అదే ఇంటి దగ్గర ఉండుంటే అమ్మమ్మల దగ్గర నాయనమ్మల దగ్గర చక్కగా ఇంట్లో పెట్టేసి మనం వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు అలా ఉండేది అని అనుకున్నాము లాస్ట్ టైము. ఈ టైంకి అమ్మమ్మలు నాయనమ్మలు కాకపోయినా పిన్ని బాబాయిల దగ్గర పెట్టేసి వాళ్ళిద్దరిని మేమిద్దరం అయితే షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి మనం ఊరికి వెళ్తున్నామంటే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేసేది ఏదన్నా ఉంది అంటే చాక్లెట్సే. సో అందుకోసం అని చెప్పేసి first time first chocolate shopping finish చేసుకుంటాము, తర్వాత మిగిలిన ఏదైనా చూసుకుందామని చెప్పేసి చాక్లెట్ షాపింగ్కి అయితే వచ్చేసాము. చాక్లెట్స్ కొనుక్కుందామని చెప్పేసి Costcoకి అయితే వచ్చాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు మాన్సా ఇక్కడ ప్యాంట్ తీసుకుంది. సో అది వచ్చేసి కొంచెం లెంత్ అయిపోయింది. ఇక్కడ అందరూ ఆరు అడుగులు ఉంటారు, వాళ్ళకి తగ్గట్టు డిజైన్ చేస్తారు కానీ మన దాకా షార్ట్కి అన్నట్టు ఉండవు. సో బాగుంది కదా సరిపోతుందేమో అని తీసుకున్నాము, కాకపోతే అది సెట్ అవ్వలేదు. సో అందుకోసం అని చెప్పేసి రిటర్న్ వచ్చాము. ఇక్కడ రిటర్న్కి సపరేట్గా కౌంటర్ ఉంది, ఈజీగా అయిపోయింది. తీసేసుకొని చక్కగా డబ్బులు అప్పుడే మనకి వెనక్కి అయితే వేసేసారు. అవి మన అకౌంట్లో పడడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. సో అలా రిటర్న్ ఇచ్చేసి షాపింగ్కి అయితే షాపింగ్ చేసుకునే సైడ్ అయితే వెళ్ళాము. Costco గురించి నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే ఫస్ట్ టైం Costcoకి ఎందుకు వెళ్ళామంటే ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో కొంటే మనకి తక్కువ రేటుకి వస్తుంది అన్నట్టు మేము విన్నాము. సరేలే ఒకసారి చూద్దాము అని చెప్పేసి కారు ఉంది, కారులో పెట్రోల్ ఉంది కదా ఇంకేం కావాలి అన్నట్టయితే వెళ్ళిపోయాము ఒక వీకెండ్. అప్పుడు ఫస్ట్ టైము మేము వెళ్ళినప్పుడు మాకు తెలియదు దానికి ఒక కార్డు ఉంటుంది, ఆ కార్డు ఉంటేనే మనల్ని అలౌ చేస్తారు అని చెప్పేసి. సో ఇది కూడా తెలియకుండా వచ్చామా అని చెప్పి అనవసరంగా వచ్చామే ఇంత దూరము. ఒక ట్వంటీ మినిట్స్ ఏమో ఉండింది మాకు డ్రైవ్. సో సరేలే ఎక్స్పీరియన్స్ కదా, ప్రతి తప్పులో నుంచి ఒకటి తెలుసుకుంటాము అన్నట్టు అది తెలిసింది కదా మనకి అని చెప్పుకొని రిటర్న్ అయితే వచ్చేసాము. తర్వాత వచ్చేసి మా హస్ మా కంపెనీకి అయితే లేదు కార్డు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి ఉంటే దాన్ని మాకు షేర్ చేశారు. సో అలా మాకైతే Costco card వచ్చింది. సో షాపింగ్కి అయితే వచ్చేసాము. Costco shopping ఎలా ఉంటుందంటే అన్నీ బల్క్లో కొంటాం, తక్కువకి వస్తాయి అని అనుకుంటాం, కానీ పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. మేము ఫస్ట్ అలా వచ్చి నట్స్, ఫ్రూట్స్, ఇక బట్టలు అన్నీ తీసుకోక మాకు వన్ ఎయిటీ పౌండ్స్ బిల్ అయితే అయింది. వన్ ఎయిటీ పౌండ్స్ అయింది. అక్కడ వస్తువులు చూస్తే ఏం కనిపించట్లేదు, ఒకటి రెండు రకాలే కనిపిస్తున్నాయి, మిగతా ఏం కనిపించట్లేదు అని అనిపించింది. సో అప్పటి నుంచి కాస్ట్కోకి మోస్ట్లీ వెళ్ళడం అస్సలకి. సో ఏవి కావాలన్నా ఇండియన్ గ్రాసరీస్ వచ్చేసి మన ఇండియన్ స్టోర్స్ ఉంటాయి, వాటిలో కొనేసుకుంటాము. ఫ్రూట్స్ అలాంటివి వచ్చేసి టెస్కో కానీ సెయిన్స్బరీలో కానీ ఇంకా వెళ్తాం. ఇక ఎప్పుడన్నా ఇప్పుడు ఇండియాకి వెళ్తున్నాం కాబట్టి చాక్లెట్స్ కొంచెం బల్క్లో కొనుక్కుందామని చెప్పేసి కాస్ట్కోకి అయితే వచ్చాము. కాస్ట్కోలో మనకి అన్నీ దొరుకుతాయి అసలుకి. అంటే మీట్ దగ్గర నుంచి ఫ్రూట్సు అండ్ ఆల్కహాలు, క్లాత్స్, మనం ఇంటికి కావాల్సినవి, గిన్నెలు అన్నీ కూడా గార్డెన్కి డెకరేట్ చేసుకోవడానికి స్పో అన్నీ కూడా కాస్ట్కోలో అయితే దొరుకుతాయి. సో అలా కా కాస్ట్కోకి వస్తే మనకి కావాల్సినవన్నీ అయితే దొరుకుతాయి. సో ఇప్పుడైతే మా ఆయన ఆల్కహాల్ సెక్షన్కి అయితే వచ్చాడు. చూపు లాగేసది అటు అని అని చెప్తూ ఉన్నాడు. వచ్చిన పని ఏంది, మనం చేసే పని ఏంది అని అడుగుతుంటే. సో అలా అండ్ ఫ్లవర్స్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కానీ ఈ ఫ్లవర్స్ని చూస్తే నాకు అనిపిస్తుంది వీళ్ళకేమో మంచిగా ఫ్లవర్స్ వస్తున్నాయి, మనం ఇంట్లో వేసుకుంటే ఏమంటే రావట్లేదు, వీళ్ళు ఎలా గ్రో చేస్తున్నారో ఏంటో అని అనిపిస్తుంది. ఆ రోసెస్ అయితే ఎంత బాగున్నాయి బంచ్లో. సో ఫైనల్గా మాకు కావాల్సిన చాక్లెట్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇవన్నీ జెల్లీస్, ఈ క్యాండీస్ అంటారు కదా అవి. వాటిని చూస్తే నాకు అసలుకి ఇవి ఏమి రా నాయనా అని అనిపిస్తుంది. సో అలా చూసుకుంటూ వస్తున్నాము. అంటే మాకు చాక్లెట్స్ మీద అంత ఐడియా లేదు, ఏవో కొన్ని లిండ్ ఒకటి తెలుసు అండ్ బెల్జియం చాక్లెట్స్ అలాంటివే తెలుసు. ఇక్కడేమో చాలా రకాలు ఉన్నాయి. కొన్ని అన్నీ తీసుకోవడానికి ఏమంటే కొన్ని చాక్లెట్స్ మరీ డార్క్ చాక్లెట్స్ అయ్యి కొంచెం చేదుగా ఉంటారు. సో మన సైడు, మా ఆంధ్ర సైడు, మా నెల్లూరు సైడు అలా అయితే చేదుగా తినలేము, కొంచెం స్వీట్గా ఉంటేనే అది చాక్లెట్ అనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పి స్వీట్గా ఉంటాయి తీసుకుందామని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాము. ఫైనల్గా మాకైతే అన్ని రకాలు ఉన్నా కానీ అన్ని రకాలైతే మేము ట్రై చేయలేదు. ఇదిగో ఈ ఫెర్రోస్ బాగుంటాయి అండ్ ఇంకా వచ్చేసి లిండ్ చాక్లెట్ అని ఉంటుంది. సో అవి బాగుంటాయి. సో మేము అవి మాత్రమే తీసుకుందాము, ఇక్కడ రిమైనింగ్ ఏమన్నా కొత్తగా ఉంటే చూద్దాము అని చెప్పి అయితే ఇక్కడికి వచ్చి చూస్తున్నాము. మా ఆయనకి ఇక్కడికి వచ్చిన తర్వాత అనుమానం వచ్చింది. ఏమనంటే మామూలుగానే ఆన్లైన్లో కూడా ఇంతే ఉందా లేకపోతే తక్కువ ఉందా అని చెప్పి ఇక్కడికి వచ్చి చెక్ చేస్తున్నాడు. సో చూస్తే పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు, వన్ పౌండ్ టూ పౌండ్స్ తేడా ఉంది. బయట మనకి సింగిల్ ప్యాక్ టెస్కో సెయిన్స్బరీలో అక్కడ వచ్చేసి సిక్స్ సిక్స్ పౌండ్స్ ఉంది ఒక సింగిల్ ప్యాక్ టూ హండ్రెడ్ గ్రామ్స్ది. ఇక్కడ వచ్చేసరికి ఫైవ్ పౌండ్స్ అట్లా పడింది. అంటే ఫోర్ ప్యాక్ వచ్చి మాకు ప్యాక్ ఆఫ్ ఫోర్ వచ్చేసి ట్వంటీ వన్ పౌండ్స్ సంథింగ్ ఎంతో పడింది. సో అలా అంత సూపర్ డిఫరెన్స్ ఏం కాదు. ఓకే, ఎక్కువలో కొన్నప్పుడు అంటే ఒక టెన్ కొన్నప్పుడు టెన్ పౌండ్స్ మిగులుతాయి కదా అనేసి ఆ బల్క్లో తీసుకోవాలంటే ఇక్కడ మిగులుతుంది. ఒకటి రెండుకి అన్ ఎన్ని దూరంగా ఉంటే ఇంత దూరం వచ్చి తీసుకోవడం కష్టమే అని అనిపించింది. సో ఫైనల్గా మేమైతే మోస్ట్లీ కూడా లిండ్ అయితే ఎక్కువే తీసుకున్నాము. లిండ్ అండ్ ఫెర్రోస్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని ఈ చాక్లెట్స్, మిల్క్ చాక్లెట్స్ లాగా ఉంటాయి, అవి కూడా తీసుకున్నాము. ఈ బుక్ ఏంటో తెలుసా? ఆ బుక్లో మేము అన్నీ రాసుకున్నాం. అంటే మళ్ళీ మర్చిపోతామేమో, చాక్లెట్స్ అందరికీ కంపల్సరీగా ఉండాలి అని చెప్పేసి రాసుకున్న లిస్ట్లో అందరికీ ఒక్కొక్క ప్యాక్ అన్నట్టు తీసుకున్నాము. సో అందరికీ వచ్చాయా లేదా, ఎంతమంది ఎన్ని డబ్బాలు తీసుకున్నామని అయితే కౌంట్ చేసుకున్నాము. సో ఇవి మేము తీసుకున్న చాక్లెట్స్ అయితే ఇక్కడ తీసుకున్నాము. అంటే కాస్ట్కోలో ఒక్కటే కాకుండా ఇక్కడ బల్క్లో వచ్చినాయి ఈ ఫెర్రోస్, కొన్ని మిల్క్ చాక్లెట్స్ అండ్ లిండో తీసుకున్నాము. అండ్ మాకు ఎంఎండ్ఎస్లో ఇంకా టెస్కోలో కూడా చాక్లెట్స్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అని అని చెప్పారు. సో ఇక్కడ ఇవి మాత్రమే తీసేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళి ఎంఎండ్ఎస్లో కొన్ని చాక్లెట్స్, టెస్కోలో కొన్ని చాక్లెట్స్ తీసుకుందాంలే, ఏ ఒకవేళ అక్కడ అన్ని రకాలు లైక్ ఇవే ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చులే అన్నట్టు అనుకొని ఇక్కడ దొరికేవి మాత్రమే తీసుకొని బిల్ వేయించుకొని అయితే వచ్చేసాము. బిల్ వేస్తున్నప్పుడు మా ఆయన అడిగి, మేము ఫస్ట్ ఎంత అవుతాయి అంటే ఒక ఎస్టిమేషన్ వేసుకుంటాం కదా ఇంతలో తీసుకోవాలి అనేసి. సో మా ఆయన అడిగాడు, అంటే మేము వన్ ఫిఫ్టీ పౌండ్స్లో ఇక్కడ అవ్వాలి అనుకొని వచ్చాము, కానీ చేతికి బల్క్లో కనిపించేసాయని చెప్పేసి తక్కువ అవుతాయేమో తక్కువ అవుతాయేమో అన్న ఇదితో అలా ఇలా ఆలోచించుకొని టూ ఫిఫ్టీ అయిపోయింది, టూ ఫిఫ్టీ పౌండ్స్ అయింది. అక్కడే కొన్ని పిల్ల ఒక బట్టలు కొన్నాము కొన్ని, అండ్ అలా అక్కడ టూ ఫిఫ్టీ పౌండ్స్ అయితే అయిపోయింది. సో ఇక టెస్కోకి అయితే వచ్చాము. టెస్కోలో కూడా చాక్లెట్స్ అండ్ క్లాతింగ్ బాగుంటుంది. కాస్ట్కోలో పిల్లల క్లాతింగ్ అంత కలెక్షన్ ఉండదు, కానీ టెస్కోలో కొంచెం ఎక్కువే ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ క్లాతింగ్ కూడా చూద్దామని చెప్పి అయితే వచ్చేసాము. అసలు ఆ పిల్లల క్లాతింగ్కి వెళ్తే ఎస్పెషల్లీ టూ ఇయర్స్ లోపు ఉంటారు కదా! వాళ్ళకైతే ఎంత క్యూట్‌గా ఉంటాయంటే బట్టలు అసలకి. అయ్యో! టూ ఇయర్స్ లోపు ఇవ్వడానికి పిల్లలు ఎవ్వరు లేరే, అందరు త్రీ ఇయర్స్ అలా ఉన్నాయి. అసలకి ఎంత క్యూట్‌గా ఉన్నాయంటే భలే ఉన్నాయి. సో, అదే కొంచెం ఏజ్ పెరిగిపోయేసరికి ఇంకా అంత క్యూట్‌గా ఉండట్లేదు. సో, మేము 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 ఇవ్వాలి అనుకునే వాళ్ళందరూ కూడా త్రీ ఇయర్స్ అలా ఉన్నాయి. అదిగో మా ఆయన అదే చెప్తూ ఉన్నాడు. సో, అలా మాకు కొన్ని నచ్చినయి అవి తీసుకొని అయితే వచ్చేసాము. ఇప్పుడు ఈ టెస్కో లాంటి వాటిల్లో చాక్లెట్స్ అవి ఆ సెక్షను దొరకడానికి అంటే ఆ సెక్షన్ ఎక్కడుందో వెతకడానికి కూడా కనిపించదు. అంటే కళ్ళ ముందే అక్కడ అన్నీ రాసుంటాడు. అవన్నీ చూస్తాం కానీ మనకు కావాల్సింది మాత్రం కనిపించదు. అట్లుంటుంది కొన్నిసార్లు. సో, వెతుకుతూ ఫైనల్‌గా చాక్లెట్స్ అన్నీ తీసేసుకున్నాము. ఇక చాక్లెట్స్ అన్నీ తీసేసుకొని ఇంకా ఫైనల్‌గా లాస్ట్ అండ్ ఫైనల్‌లో ఒక్క షాప్ అయితే ఉంది. ఆ షాప్ వచ్చేసి ఎంఅండ్ఎస్. మాకు ఇందులో చాక్లెట్స్ ఉంటాయని అస్సలు తెలియదు. తెలిసిన వాళ్ళు చెప్పారు, ఇక్కడ చాక్లెట్స్ కూడా బాగుంటాయి అని చెప్పి అయితే చెప్పారు. సో, ఇక అన్నీ చూసినప్పుడు ఇదొక్కటే ఎందుకు వదిలిపెట్టాలి అని చెప్పేసి మేము ఈ షాపుకి కూడా అయితే వచ్చేసాము. ఎంఅండ్ఎస్ క్లాతింగ్ ఉంటుంది. ఎంఅండ్ఎస్ ఇలా గ్రాసరీస్ సమ్ లాగా కూడా ఉంటుంది. ఇక్కడ చూడగానే చాక్లెట్స్ కంటే కూడా నాకు ఆ బాక్సెస్ ఉన్నాయి ఇక్కడ, ఎంత క్యూట్‌గా ఎంత బాగున్నాయి అనిపించింది. ఒక బాక్స్ తీసుకొని ఒక్కొక్కరికి ఇచ్చినా కానీ బాగుంటుంది కదా, క్వాంటిటీ బాగుంది అని అనుకున్నాము. తీరా అవి చూస్తే ఆ బాక్సెస్ అనేవి చాక్లెట్స్ కాదు, లైక్ it's biscuit లాగా ఉండేవి. అసలుకి నాకు ఎంత బాగా నచ్చిందో, వాటిలో చాక్లెట్స్ ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉన్నాము. కాకపోతే షార్ట్ బ్రెడ్ అట్లా రాసున్నారు కానీ చాక్లెట్స్ అయితే కాదు. ఎంఅండ్ఎస్లో చాక్లెట్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అని చెప్పారు మేము వచ్చేటప్పుడు. సరేలే ఒకసారి చూద్దాం అసలే ఎలాంటి కైండ్ ఆఫ్ ఏమైనా డిఫరెంట్‌గా దొరుకుతాయేమో అని అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాక్లెట్స్‌లో అయితే డిఫ్ ఎక్కువ లేవు కానీ కొన్ని ఉన్నాయి. సో, అవి కూడా ఇట్లా చూసారా ఆ కారు, ఆ కార్ లోపల చాక్లెట్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆ ప్యాకింగ్ అంటారు కదా, ఆ ప్యాకింగ్ అయితే నాకు బాగా నచ్చింది. సో, మా ఆయన మా బుడ్డోడికి అయితే ఒక కార్ తీసుకున్నాడు. సో, ఫైనల్‌గా ఎంఅండ్ఎస్లో కూడా కొన్ని చాక్లెట్స్ తీసుకున్నాము. అంత కాస్ట్ అయితే లేవు, రీజనబుల్గానే వస్తున్నాయి. ఫైవ్ పౌండ్స్కి సిక్స్ పౌండ్స్కి అన్నట్టు. సో, ఫైనల్గా మా చాక్లెట్ షాపింగ్ అయితే అయిపోయింది. అంతే ఈ వీడియో.